ఆవరించాడు, కనుగొన్నాడు. నెక్స్ట్ ఆవరించడం అంటే ఏందో అర్థమైందా మీకు? ఓ చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు అర్థం కావటానికి. వర్షం పడుతుంది. వర్షం పడుతున్నప్పుడు సైకిల్ మీద వెళ్తున్నాం అనుకో, తడుస్తామా లేదా? తడుస్తామా లేదా? బైక్ మీద వెళ్తుంటే, కారులో వెళ్తుంటే, ఎందుకని? కారు మనల్ని ఏమయ్యిందో మన చుట్టూ ఆవరించుంది. జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. వర్షం పడుతున్నప్పుడు సైకిల్ మీద వెళ్తే తడుస్తాం, ఎందుకంటే సైకిల్ మనల్ని కప్పలేదు, కప్పిలేదు, మన చుట్టూ ఆవరించలేదు. బండి అదే కారులో వెళ్తుంటే, లేక బస్సులో వెళ్తుంటే, లేక ట్రైన్లో వెళ్తుంటే మన మీద వర్షపు చినుకు పడదు, మనం తడం. ఎందుకంటే అది మనల్ని ఆవరించి ఉంది, అది మనల్ని మనకు అది కాపుదలగా ఉంది, మన చుట్టూ ఉంది. దేవునికి స్తోత్రం. ఆవరించి ఉండటం అంటే మన చుట్టూ ఉండటం. మోషే అంటున్నాడు, ఇశ్రాయేలీలారా, ఆయన మనల్ని కనుగొనటమే కాదు, మనల్ని వెతికి పట్టుకోవటమే కాదు, మన చుట్టూ ఏమై ఉన్నాడు ఆయన? ఆవరించున్నాడు. ఎంత గొప్ప దేవుడో తెలుసా నీ దేవుడు, నా దేవుడు, మన దేవుడు. నీకు అర్థం కావట్లా. నీకు అర్థమైతే ఆయన వాటేసుకుని వదిలిపెట్టవు ఆయన్ని. ఎవరిని? మనుషులను కాదు, యేసయ్యని. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి. అందుకనే భక్తులు ఏం చేశారంటే ఆయన్ని వదిలిపెట్టలా. ఈ ఇది తెలుసు, దేవుని గొప్పతనం తెలుసు, ఆయన ఏం చేస్తాడో తెలుసు. అందుకనే వా భక్తులు దేవుణ్ణి వదిలిపెట్టకుండా గట్టిగా పట్టుకున్నారు. అయ్యా, మమ్మల్ని కనుగొనే దేవుడు అయ్యా, మా చుట్టూ ఆవరించి ఉన్న దేవుడు అయ్యా, నువ్వు మా చుట్టూ ఉన్నావు నువ్వు. ఏమండి, అదే వర్షం కారులో వెళ్తుంటే తడవు నువ్వు. అలాగే బుల్లెట్ ప్రూఫ్ కార్లు వచ్చినాయి. బుల్లెట్ ప్రూఫ్ కార్లు అదేంది అంటే, నువ్వు మామూలుగా బుల్లెట్ వేస్తాడు, తుపాకీతో పేల్చాడు అనుకో. ఇప్పుడు ప్రధానమంత్రి ఉన్నాడు మన నరేంద్ర మోడీ గారు, నువ్వు ఎన్ని బుల్లెట్లు వదిలినా కూడా ఆయన ప్రయాణం చేసే కారుకేమి కాదు. అంటే ఆ కారుని అలా డిజైన్ చేశారు, ఆ కారుని అలా అలా ఏర్పాటు చేసి అలా అలా తయారు చేశారు. నువ్వెన్ని తుపాకీలు వేసినా ఆ కారులో ఆయన ఉంటే ఆయన అద్దానికి తగిలి కూడా బుల్లెట్ వెనక్కి వచ్చేసిద్ది. ఆయన ఆయన అద్దానికి కూడా, ఆయన కారు అద్దానికి కూడా ఏం కాదు.
అంటే ఎందుకని ఆ కారును అలా? ఇప్పుడు ఆయన బయట ఉన్నాడు అనుకోండి, ఆ కారు బయట ఉన్నాడు అనుకోండి, బుల్లెట్ వేస్తే ఆయనకేమైద్ది? తగిలిద్ది. ఏమండి అర్థమవుతుందా నా బాధ? స్తోత్రం చెప్పండి. చాలా సింపుల్గా సింపుల్ మాటలు చెప్తున్నా అంతే, మీకు అర్థం కావటానికి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఆ కారు బయట ఉన్నాడు అనుకో, ఏమైంది? బుల్లెట్ కొట్టారనుకోండి, ఏమైంది? ఆయనకి తగిలిద్ది. అదే కారులో ఉంటే, ఎందుకని కారు ఆయన చుట్టూ ఆయన్ని ఆవరించుంది. దేవునికి స్తోత్రం. నీ మీద ఎన్ని బాణాలు వచ్చినా, ఎన్ని బాణాలు వదిలినా ఎవరైనా సరే, నువ్వు కారులో ఉంటే, కారు అంటే ఏంటి? దేవుని ఆవరణలో నువ్వుంటే నీకేమీ కాదు. దేవునికి స్తోత్రం. నిన్న అవి తగలవు, నీ దగ్గరికి రావు. నీకు తగలవు, నీ దగ్గరికి రావు. ఎందుకంటే నీ చుట్టూ ఎవరున్నారు? దేవుడున్నాడు. ఆయన ఆవరించుంటాడంట మన చుట్టూ. బా మన చుట్టూ ఆయన అట్లా ఆవరించుంటాడంట. ఏది తగిలినా ముందు ఆయనకు తగిలి నీకు తగలాలా. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? ఏది తగిలినా ముందు ఎవరికి తగలాలా? దేవునికి తగిలి నీ దగ్గరకు రావాలా. ఒకళ్ళు ఒక మాట అన్నారా నిన్ను, ఆ మాట ముందు ఎవరికి తగిలిద్ది? దేవునికి తగిలి నీ దగ్గరకు రావాలా. నువ్వు నిజంగా దేవుని నమ్ముకుంటే. ఎవరన్నా ఏదన్నా నీ మీద వదిలారా, ముందు ఆయనకు తగిలి నీ దగ్గరకు రావాలా. నిన్నేదన్నా కష్టపెట్టాలని చూసారా, ముందు ఆయనకు తగిలి నీ దగ్గరకు రావాలా. అంటే నీ చుట్టూ అలా ఉన్నాడు నీ దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పు. ఆవరించి ఉన్నాడు అంటున్నాడు మోషే. బాయ్, మన చుట్టూ ఆయన ఏ విధంగా ఉన్నాడు? ఆవరించి ఉన్నాడు. ఏది తగలాలన్నా, నీకు ఏది తగలాలన్నా ముందు ఆయనకు తగిలి రావాలా. నీకు ఏది అవ్వాలన్నా ముందు ఆయనకి అయ్యి రావాలా. లేకపోతే నీ జోలికి ఏది రాదు. ఆయన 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 నిన్ను అలా ఆవరించున్నాడు. ఒకవేళ వచ్చినయా ఆయన అనుమతించాడు. ఆయన అనుమతిస్తాడు. కొన్నిసార్లు వచ్చినాయి తీసేస్తాడు ఆయనే. దేవునికి స్తోత్రం. యోబు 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 గారికి వచ్చినాయి. ఏ ఏం చేయ, తాట తీస్తానన్నాడు సైతాన్తో. తాట తీస్తా యోబు జోలికి వెళ్తే. ఆ అలా అంటున్నావు కాబట్టే ఆయన నిన్ను నమ్ముకున్నాడు. ఒక్కసారి నా చేతికి అప్పచెప్పి చూడు, దెబ్బకి నిన్ను వదిలిపెడతాడు. సరే పో, ఆయన ప్రాణాన్ని ముట్టబాక మళ్ళా నీ తాట తీసేస్తాయేమనుకున్నావు. ప్రాణాన్ని ముట్టబాక, అనారోగ్యం పెడతావా పెట్టు, పెట్టినా యోబు నన్ను వదిలి వెళ్ళడం. అనారోగ్యం ఏదైనా సరే దేవుని దగ్గర పర్మిషన్ తీసుకొని యోబును మొత్తాడు. కానీ సాతాను, ఎందుకని యోబు చుట్టూ ఎవరున్నారు? అలీ హల్లెలూయా. నీ చుట్టూ నా చుట్టూ ఎవరున్నారు? ఆయన ఆవరించున్నాడంట. నువ్వు నమ్ము ఈ విషయం. నీ దగ్గరికి ఏది రావాలన్నా ఆయన పర్మిషన్ తీసుకొని రావాలా.
ఎందుకంటే నీ చుట్టూ యేసయ్య ఉన్నాడు. మోషే అంటున్నాడు, ఆయన కనుగొన్నాడయ్యా. అరణ్యములో ఉన్నప్పుడు, ఎడారిలో ఉన్నప్పుడు ఆయన కనుగొన్నాడు. అనుకోవచ్చు, నన్ను ఎవరు చూడట్లేదేమో, పట్టించుకోవట్లేదేమో అనుకోబాక, ఆయన వెతకి పట్టుకుంటాడు. నువ్వెక్కడున్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఏ మారుమూలున్నా నిన్ను కనుగొంటాడు. అంతేకాదు, ఆయన ఆవరించుంటాడు నీ చుట్టూ. నీ చుట్టూ ఆయన ఆవరించుంటాడు. ఏదైనా ఆయన పర్మిషన్ తీసుకొని రావాలా, అది గుర్తుపెట్టుకో. నా దగ్గరకు రావాలంటే నేను అనుకుంటున్నాను, ఏది నా దగ్గరకు రావాలన్నా ఆయన పర్మిషన్తో నా దగ్గరకు రావాలి. నన్ను తాకాలంటే ఆయన తాకి నా దగ్గరకు రావాలా. దేవునికి స్తోత్రం. ఆయన ఆవరించున్నాడు, కనుగొన్నాడు, ఆవరించాడు. మూడో మూడోది ఏముందమ్మా అక్కడ? ఈ నాలుగు ఈ నాలుగు ఈ నాలుగు మీ హృదయంలో పెట్టుకొని వెళ్ళండి ఈరోజు సింపుల్గా. దేవునికి స్తోత్రం. అయితే వీటిని ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, నా దేవుడు నన్ను కనుగొంటున్నాడు, ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడున్నా నన్ను ఎతికి పట్టుకుంటాడు, నా అనేవాళ్ళు లేని పరిస్థితుల్లో నన్ను ఎతికి పట్టుకునే దేవుడు నా దేవుడు అని విశ్వాసంతో వెళ్ళండి. నా చుట్టూ ఉన్నాడు ఆయన, నా చుట్టూ ఉన్నాడు, నాకు కాపుదలగా ఉన్నాడు, నా చుట్టూ నన్ను ఆవరించున్నాడు, నాకు నేను భయపడను. ఈ ఈ మనస్సుతో వెళ్ళండి, దేవుడు మీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు.